రాష్ట్రానికి ఉపయోగించుకున్నాం ఇలాంటి రాజకీయాలు మనం చేస్తే ఈ రాష్ట్రంలో ఒక ఫేక్ పార్టీ ఉంది ఆ పార్టీకి సవాల్ విసురుతున్నా మీ అందరి తరపున ఇప్పుడంతా కూడా బ్లూ మీడియా ఉంది అవినీతితో పేపర్ పెట్టుకున్నారు ఒక టీవీని పెట్టారు అన్ని తప్పులే మనం అవునంటే అడ్డంగా కాదంటారు పేదవాడికి పింఛనివ్వాలంటే నువ్వు చెప్పేవగా ఇవ్వకూడదంటారు మనం పోలవరం కడితే పోలవరాన్ని కూల్చేస్తారు మనం అమరావతి ప్రజా రాజధాని అమరావతి ఉండాలని మనం ఆకాంక్షిస్తే ఈ అమరావతి ఎడారిని చేస్తామని ఎడారి చేస్తారు మనం రోడ్లేస్తే రోడ్లన్నీ గుంతలు పెడతారు అవునా కాదా అని అడుగుతున్నా అలాంటి పార్టీకి నేను ఇచ్చే సవాల్ ఏంటంటే మొన్నన్నారు సిద్ధం సిద్ధం అని ఎగిరిపడ్డారు సూటిగా అడుగుతున్నా అసెంబ్లీకి సిద్ధమా పదకొండు మంది ఉన్నారు అసెంబ్లీకి రండి ఎవరిది విధ్వంసము ఎవరిది అభివృద్ధు ఎవరికి సంక్షేమ కార్యక్రమాలు చేసే సత్తా ఉందో చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నా సూపర్ సిక్స్ మీద అవాకులు చవాకులు వాళ్తున్నారు నేను అడుగుతున్నా అసెంబ్లీకి రండి ఎవరికి ఏ నిమిషంలో ఎక్కడిచ్చామో సమాధానం చెప్పే ధైర్యం సత్తా ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా సాగునీటి ప్రాజెక్టుల వరకు ఖడాన ప్రాజెక్టులు కడితే గ్రీస్ చేయలేని పెద్ద మనుషులు ఇక్కడే అన్నమయ్య డ్యామ్ కొట్టుకోబోతే ఏమైంది తమ్ముళ్ళని మిమ్మల్ని అడుగుతున్నా మళ్ళీ దాన్ని బాగు చేసే బాధ్యత ఎక్కడ కడితే బాగుంటుందో అక్కడే కట్టించే బాయితే ఈ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో పెట్టుబడులు కడా నిన్న జరిగిన పులివెందల ఎన్నిక కూడా ఒంటిమిట్ట ఎన్నిక ఇక్కడ జరిగిన ఎన్నికను గురించి మాట్లాడడానికే సిద్ధం అంతేకాదు బాబాయ్ గొడ్డలు వేటి కూడా చర్చించడానికి మనం సిద్ధంగా ఉన్నాం ఇంకో పక్క ఒక దళిత లీడర్ని డ్రైవర్ని డోర్ డెలివరీ చేసేదాన్ని కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి కోడి కత్తి డ్రామా గులకరాయి డ్రామా మరిచిపోయారా తమ్ముళ్ళు మీరు ఏమమ్మా ఆడబిడ్డ మర్చిపోయారా మీరు అంటున్నా నేను నా మీద ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ వెంకటేశ్వర స్వామి పాద పద్మాల దగ్గర జరిగితే నేను భయపడ్డా నా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా ప్రజల కోసం పనిచేశాం ప్రజల కోసం పనిచేసినప్పుడు భయపడవలసిన అవసరం లేదు వీళ్ళు చేసే పని చూస్తా ఉంటే అంతా కూడా చేసే తప్పుడు పనులు మీడియాలో మాత్రం ఫేక్ మీడియా పెట్టి నేను దానికి సమాధానం చెప్పాలంటా నిన్నే చూస్తున్నారు వీళ్ళ యొక్క మనుషులు తప్పుడు డాక్యుమెంట్స్ తో దివ్యాంగుల పింఛన్ తీసుకున్నారు వాడు ఆటో డ్రైవర్ డ్రైవింగ్ చేస్తాడు ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తాడు చేయలేదంటాడు బాగా మాట్లాడతాడు డాక్టర్ దగ్గరికి కొంచెం నాటకం వేసి మూగ అంటాడు అలాంటి పార్టీ ఇది చేతులుండో వాళ్ళకి వికలాంగులు పింఛన్ కావాలి చేయులు లేవని మూగ బాగా మాట్లాడేవాడు మూగ అని డెమ్ డెఫ్ అని పింఛన్లు తీసుకుని ప్రజల్ని మోసం చేయాలనుకుంటున్నారు నేను ఒకటే చెప్తున్నా ఈ నెలలో అందరికీ పింఛన్లు ఇచ్చాను కానీ మీరు కూడా ఆలోచించండి నాకు సోషల్ ఆడిట్ జరగాలి ప్రజల సమక్షంలోనే అనర్హులుంటే ఈతన అనర్హుడు తీసుకోవడానికి అర్హత లేదని చెప్పే ధైర్యం మీ అందరికీ రావాలి చేస్తారా చేస్తారా లేదా నేను ఎవ్వరికి అన్యాయం చేయను అర్హులందరికీ ఇస్తా ఒకవేళ అర్హులు కానీ ఎవరన్నా ఇగ్నోర్ చేసినా రాజకీయ కారణాలతో నేను ఆమోదించను ఇది నా గ్యారంటీ అని కూడా మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అందుకనే నేను మిమ్మల్ని కోరేది ఒకప్పుడు రాయలసీమ ఎక్కడ చూసినా ఫ్యాక్షన్లు కడప జిల్లా ఒకప్పుడు చూసిన రవాణా జ్ఞాపకం తల్లే మీకు ముఠాకర్షలు కక్షలు జ్ఞాపకం ఉన్నాయి రక్తం పారిన విషయం గుర్తుందా మీకు ఆ రక్తం పారించిన ఈ రాయలసీమలో నీళ్లు బారించే సత్తా తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏకుంది రాష్ట్రంలో కమ్యూనల్ వైలెన్స్ పెట్టుకొని మత విద్వేషాలు తెచ్చగొడితే దాన్ని తుదముట్టించిన పార్టీ తెలుగుదేశం తీవ్రవాదుల సమస్య వచ్చి ఎక్కడికక్కడ సమస్యలు కృషిస్తే అవి కూడా కంట్రోల్ చేశాం ఇంకో పక్క రాష్ట్రంలో రౌడీ అనేవాళ్ళు లేకుండా చేశాం రోజు నేను ఆమె ఇస్తున్నా మా ఆడబిడ్డల జోలుకెవరైనా వచ్చి ఎక్కడ నాగిన అగాయిత్యాలు చేస్తే అదే మీకు చివరి రోజు ఈ భూమి మీద మీరు ఉండడానికి అర్హత లేదని మరొకసారి హెచ్చరిస్తున్నా ఏవమ్మా మొదటి ఐదారు నెలలు నాకు కూడా కష్టమైంది చెప్పా తాట తీస్తానని చెప్పా ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం కంట్రోల్లోకి వస్తున్నారు ఇంకా కూడా ఫేక్ వార్తలు పెట్టి మీరు చూశారు ఎలాంటి వాళ్ళంటే ఒక సింగయ్య వాళ్ళ కారు కింద పడతాడు నా పోలీసులే పోలీసులు చూస్తూ ఉంటారు వాడిని హాస్పిటల్ తీసుకుపోరు తీసుకుపోకపోతే తర్వాత పంపిస్తే మళ్ళా వాళ్ళని పిలిపించి మోసం చేసి అతన్ని వాళ్ళ వైపు దగ్గర చెప్పిస్తారు అంబులెన్స్ చంపేశారంట అంబులెన్స్ వాళ్ళు ప్రాణం కాపాడడానికి హాస్పిటల్ తీసుకుపోతే అంబులెన్స్ లో కావాలని చంపేశారని నీచంగా మాట్లాడితే వీళ్ళని ఏమనాలని అర్థం చేసుకోమని మిమ్మల్ని కోరుతున్నా ఇంకో పక్కన రైతులకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా అని మేము అడుగుతున్నా అలాంటి పార్టీ మామిడికాయలు రైతులకు రేట్లు తగ్గితే నేను నాలుగు ఎనిమిది రూపాయలు నాలుగు రూపాయలు కేజీకి సబ్సిడీ ఇస్తే అక్కడికి పోయి మామిడికాయలు తీసుకొచ్చి బలవంతంగా రోడ్డు మీద వేస్తూకిచ్చే పరిస్థితికి వచ్చారు ఇలాంటి సంఘటనలు చాలా చూస్తున్నాను ఇంగో పక్క కూడా ఒకే హామీ ఇస్తున్న ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నన్ను చూశారు రెండు తొంభై ఐదులో మీరు చూశారు ఎవరైనా సరే తోక తిప్పితే తోక కట్ చేయడం తప్ప ఏ మాత్రం కూడా వెనకడిగేసిన సందర్భం కాదు ఈరోజు మా ఆడబిడ్డల మీద సోషల్ మీడియాలో పెడుతున్నారు క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు ఒకటే చెప్తున్న గుర్తుపెట్టుకోండి సోషల్ మీడియాలో పెడితే తప్పించుకోవచ్చు అనుకుంటారు కానీ మీరు తప్పించుకోలేరు చట్టం ముందర మిమ్మల్ని నిలబెడతా నిలబెట్టడమే కాదు మా ఆడబిడ్డలకు రక్షణ ఇస్తానని మరొక్కసారి హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా తెలియజేస్తున్నా ఇంకొక పక్క ఇక్కడికి వచ్చినప్పుడు రాయలసీమ నేను ముందే చెప్పాను నీళ్లు తీసుకొస్తా ఈ నిన్నే కుప్పానికి తీసుకెళ్లాం ఈ రాబోయే సంవత్సరం నీవా చిత్తూరు వరకు వెళ్తుంది మదనపల్లి నుంచి రాయిచోటుకు వస్తుంది వాయిల్పాడుకు వస్తుంది పీలేరుకు వస్తుంది అక్కడి నుంచి చిత్తూరు వరకు తీసుకెళ్తాం అదే సమయంలో రాబోయే సంవత్సరం నగరి గాలేరు కడప వరకు వస్తుంది ఆ తర్వాత రాజంపేట తీసుకొస్తా మూడేళ్లలో కోడూరు కూడా తీసుకెళ్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇదే కాదు సాగునీరు ఇస్తాం పరిశ్రమలు వస్తాయి పెట్టుబడులు వస్తాయి ఉద్యోగాలు వస్తాయి డ్రిప్ ఇరిగేషన్ అయితే తొంభై శాతం సబ్సిడీ ఇస్తున్నాం రాయలసీమలో ఇప్పుడు కూడా నేను చూస్తే రాజంపేటలో కూడా వ్యవసాయం తగ్గింది ఆర్టికల్చర్ పెరిగింది డైరీ పెరిగింది అదే మరిగా లైవ్ స్టాక్ కూడా బాగా పెరిగే పరిస్థితికి వచ్చింది ఈరోజు రాయలసీమలో రోడ్లన్నీ బ్రహ్మాండంగా వచ్చాయి ఇక్కడ ఆటోమొబైల్ వస్తుంది ఒక కియా మోటార్ అనంతపుర్ లో వస్తే కరువు జిల్లాలో వస్తే అనంతపూర్ జిల్లా ఈరోజు రూపురేఖలే మారిపోయే పరిస్థితికి వచ్చింది అలాంటి దీనికి మనం శ్రీకారం చుట్టాం రాబోయే రోజు రాయలసీమలో